పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
చూస్తుండగానే 2026లో 31 రోజులు అయిపోయాయి. ఫిబ్రవరిలోకి ఎంటర్ అయిపోయాం. మరి జనవరి ఎలా గడిచిపోయింది? టాలీవుడ్కు కలిసొచ్చిందా లేదా? సంక్రాంతి సినిమాల్లో సందడి చేసినవేంటి? నిరాశపరిచిన మూవీస్ ఏంటి? ఫిబ్రవరిలో క్రేజీ సినిమాలు ఏం రాబోతున్నాయి? జనవరిలో జరిగిందేంటి? ఫిబ్రవరిలోకి రాబోయేదేంటి?
2026లో అప్పుడే ఓ నెల అయిపోయింది. మరో నెల రోజులు ఆగితే సమ్మర్ కూడా వచ్చేస్తుంది. జనవరి 1, 2 తేదీల్లో సైక్ సిద్ధార్థ్, వనవీర లాంటి చిన్న సినిమాలు అరడజనుకు పైగానే వచ్చినా అసలు సందడి మొదలైంది 9న వచ్చిన రాజాసాబ్తోనే. ప్రభాస్ సినిమాతో సంక్రాంతి హడావిడి షురూ అయితే మనశంకర వరప్రసాద్ గారితో అది పీక్స్కు చేరిపోయింది. సంక్రాంతి సినిమాల్లో రాజాసాబ్, భర్త మహాశయులకు విజ్ఞప్తి మాత్రమే నిరాశపరిచాయి. అందులో రవితేజ సినిమాకు టాక్ బాగానే వచ్చినా కాంపిటీషన్ దెబ్బతీసింది. ఇక భారీ అంచనాలతో వచ్చిన మనశంకర వరప్రసాద్ గారు ఇండస్ట్రీ హిట్ కొట్టేశారు. మెగా వింటేజ్ కు అనిల్ కామెడీ మ్యాజిక్ బాగా వర్కౌట్ అయింది. అలాగే అనగనగా ఒక రాజు జనవరికి మరింత బూస్టప్ ఇచ్చింది. సంక్రాంతికి సందడి లేకుండా వచ్చిన శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి ఊహించని విజయం సొంతం చేసుకుంది. సంక్రాంతికి 3 విజయాలతో బాక్సాఫీస్ షేక్ అయిపోయింది. గత వారం వచ్చిన తరుణ్ భాస్కర్ ఓం శాంతి శాంతి శాంతికి టాక్ బాగానే వచ్చినా కలెక్షన్ల రూపంలో అది కన్వర్ట్ కాలేదు. చిన్న సినిమాలు కొన్ని వచ్చినా వాటిని ప్రేక్షకులు పట్టించుకోలేదు. మొత్తానికి జనవరిలో బాక్సాఫీస్ దగ్గర దాదాపు 600 కోట్లకు పైగా బిజినెస్ జరిగింది. ఫిబ్రవరిలో భారీ సినిమాలేం లేవు, కానీ క్రేజీ మూవీస్ అయితే ఉన్నాయి. గుణశేఖర్ యుఫోరియా ఫిబ్రవరి 6న వస్తుంటే ఫంకీ 13న, సంతోష్ శోభన్ కపుల్ ఫ్రెండ్లీ 14న, సుహాస్ హే భగవాన్ 20న రానున్నాయి. మరి వీటిలో ఎన్ని ఆడియన్స్ మెప్పు పొందుతాయో చూడాలి.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.